అసలు మంచు ఫ్యామిలీ అంటేనే ట్రోల్ చేయని వాడు ఉండడు. కానీ కన్నప్ప సినిమా ట్రోల్ చేయకూడదు అని ట్రోలర్స్ అందరూ ఫిక్స్ అయిపోయారు. మోహన్ బాబు గారి ఫ్యామిలీ నోటి దూల వల్ల వీళ్ళని విమర్శించే వాళ్ళు ఎక్కువయ్యారు. కానీ కన్నప్ప సినిమా మాత్రం ఖచ్చితంగా బాగా ఆడాలి. అందులో శివరాజ్ కుమార్ గారు, మోహన్ బాబు గారు, మోహన్ లాల్ గారు, బ్రహ్మానందం గారు, ప్రభాస్ గారు ఉన్నారు కాబట్టి మంచి మనకిష్టమైన నటీనటులు ఉన్నారు. ముఖ్యంగా ప్రభాస్ ఉన్నాడు కాబట్టి అనే ఉద్దేశంతో సినిమా బాగుండాలి, బాగుంటుంది, బాగుండబోతుంది అని ట్రోలర్స్ అందరూ అనుకున్నారు. అనుకున్న విధంగానే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా కూడా పీకింది. మంచు విష్ణు సినిమాలకి పనికే రాడు అనే విధంగా ఫిక్స్ అయిపోయారు జనం. ఎవరైనా సినిమాల్లో లోపాలు వెతుకుతారు. కన్నప్ప సినిమాలో ట్రైలర్లోనే లోపాలు ఉన్నాయి, బీభత్సమైన లోపాలు. గురు పెట్టిన చోట చూడకుండా ఎదురుగా కెమెరాను చూస్తున్నాడు. ఇదొకటి. మంచు విష్ణు ఫైట్ చేసేటప్పుడు ఆ ఫారెస్ట్లో ఒక్క నలుగురు మాత్రమే ఆర్టిస్టులు ఉంటారు. ఆ నలుగురిని 8 మందిని చేశారు. ఆ 8 మందిని 16 మందిగా కాపీ అండ్ పేస్ట్ చేశారు. గ్రాఫిక్స్ ఇవి మొబైల్లో కూడా మనం చేసుకోవచ్చు. ఇంత అవసరమా? మంచు విష్ణు తలుచుకుంటే వందల మందిని దించగలడు. న్యూజిలాండ్లో షూటింగ్ చేసిన వాడు ఓ 20 మంది ఆర్టిస్టులు పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఇంత కక్కుర్తి? నిజంగా మంచు విష్ణు పనికి రాడు సినిమాలకి హీరోగా. యాక్టింగ్ పరంగా శుద్ధ దండగా. ఫిజికల్గా చూడడానికి బాగుంటాడు తప్ప యాక్టింగ్ సున్నా. మీరు చూస్తున్నట్టయితే లక్కున్నోడని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాకు సంబంధించి ప్రొడ్యూసర్లు 4 కోట్లు మంచు విష్ణు చేతిలో పెడితే 2 కోట్లలో సినిమా చేసేసాడు. మిగతా 2 కోట్లు ఏమైందో మనకు తెలియదు. ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ నాకు ఫ్రెండ్స్, ఆ ప్రొడ్యూసర్ వాళ్ళ ఫ్రెండ్ నాకు friend, one of my brother. రెండు అందుకే సినిమా పోయింది. మంచు విష్ణు ఎంత పీసోడంటే వాడి కడుపు నింపు కోసం వాడి ఒంటి మీద బట్టల కోసం మాత్రమే ఆయన ఖర్చు పెడతాడు. అలాగే కన్నప్ప సినిమా కూడా తీసుంటాడు. ఈ సినిమా తర్వాత మంచు విష్ణు సినిమాలు చేయడు. మంచు విష్ణు ఎవరైనా సినిమాలు చేస్తున్నాడు అంటే ఆ సినిమాలో ఎవ్వరూ నటించరు. I mean ఇలా మోహన్ లాల్, ప్రభాస్ గారు, ప్రభాస్కి తప్పలేదు. ఎందుకంటే కృష్ణంరాజు గారికి చిన్నప్పటి నుంచి మంచి, మొదటి నుంచి మంచి ఫ్రెండ్ మోహన్ బాబు గారు. వీళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది మోహన్ బాబు గారికి ప్రభాస్కి. బావ బామర్దులాగా కలిసి ఉంటారు కాబట్టి తప్పలేదు, కర్మరా బాబు అన్నట్టుగా చేశారు. నెక్స్ట్ టైం అయితే చేయడు అని ఈ ట్రైలర్ చూస్తే మీకు అర్థమైపోతుంది. Thank you so much.